ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఆరు దాకా మన సరస్వతి నది pushkaralu kaleswaram జయశంకర్ భూపాలపల్లిలో ఉన్న telanganaలో స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ మీకు సరస్వతి నది ఉంది. ఈ సరస్వతి నది pushkaralu యాక్చువల్గా పైన గోదావరి నది ఉంటుంది, కింద సరస్వతి ప్రాణహిత నదులు ఉన్నాయి. సో ఇది ఇక్కడే మీకు ముక్తేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. పురాణం ప్రకారం ఏంటంటే యముడికి ఎక్కడ శివలింగాలు లేకపోతే శివుని ప్రార్థిస్తే ఇక్కడ యముడి కోటి శివుడి కోటి పక్కపక్కనే శివలింగాలు ఉంటాయి. అంచేత శివుడు ఏం చెప్పారంటే ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఫస్ట్ మీరు యముడిని పూజించి తర్వాత నన్ను పూజించాలి అన్నారు. సో అక్కడ ఈ రెండు ఉంటాయి. ఈ రెండు దర్శించుకునే ఇక్కడ యమద్వారం ఉంది, అది కూడా దా దాని కింద నుంచి యమబాధలు తొలుగుతాయి. తర్వాత ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఈ శివలింగాలకి రెండు రంధ్రాలు ఉంటాయి. దీని మీద చేసే అభిషేకం నీరు పక్కనున్న గోదావరి, సరస్వతి, ప్రాణహిత నదుల్లో కలుస్తుంది. ఎలా కలుస్తుందో ఎవరికీ తెలియదు. ఇది కూడా మిస్టరీ భగవంతుడి లీలలు. అంచేత మీరు వెళ్ళినప్పుడు ఇవి తప్పకుండా దర్శించుకోండి. ఎందుకంటే మన దగ్గరలో ఉన్న kaleswaram సరస్వతి నది pushkaralu చాలా ఆపర్చునిటీ. సరస్వతి నది బద్రీనాథ్లో కనబడుతుంది. తర్వాత triveni sangam దగ్గర అంత కనపడదు కానీ అంతర్లీనం. ఇక్కడ కూడా ఈ కింద ప్రవహిస్తుంది. సో ఈ పుష్కర్ టైంలో వెళ్ళి స్నానాలు చేసి మీ జన్మ ధన్యులకండి. ఇక్కడ రెండు రూట్లు చూపిస్తున్నాను చూడండి. ఇది వయా కరీంనగర్ కారులో వెళ్ళొచ్చు. రెండో రూట్ వరంగల్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది కూడా కారులో వెళ్ళొచ్చు. బస్సులు కూడా ఉన్నాయి. ట్రైన్ సర్వీసెస్ చాలా తక్కువ ఉన్నాయి. రామగుండం పెద్దపల్లి దాకానే ఉంది. మీకు ఏది కన్వీనియంట్ అయితే అది చూస్ చేసుకుని వెళ్ళండి. ఈ ఛానల్లో ఈ వీడియో ద్వారా నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీకు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. నా ఫోన్ నెంబర్ మళ్ళీ చెప్పాను కదా, వాటికి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. అంచేత ఇది చూసి లైక్ చేసి మిగతా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ నాకు ఇంకా ఇలా వీడియోలు చేయడానికి తోడ్పడుతుంది. Thank you very much.